నా కాపులు నా కాపులు అనుకున్నారు అధ్యక్ష మరి గత ఎన్నికల సమయంలోనేమో కాపులకు పెద్దపీట ప్రతి సంవత్సరము కాపులకు రెండు వేల కోట్లు నిధులు సెల్ఫ్ సెల సెల్ఫ్ గ్రూప్స్కి వేస్తానని చెప్పారు గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి చేసింది ఏమీ లేదన్న విషయం మీకు తెలుసు మరి మేము ఎన్నికల సమయంలో నిజంగా అధ్యక్ష కాపు భవనలకు అంటే జిల్లా హెడ్ క్వార్టర్స్ లో పద్మూడు జిల్లాలో ఇరవై ఆరు కాపు భవన్లు కూడా మేము శాంక్షన్ చేశాం అధ్యక్ష అదే విధంగా నాలుగు వందల ఎనభై ఏడు మినీ కాపు భవన్లు కూడా మేము ఏర్పాటు చేశాం అధ్యక్ష దానికి నిధులు కూడా కేటాయించాం అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ కూడా కేటాయించాం అధ్యక్ష మరి ప్రభుత్వ గత ప్రభుత్వం మేము మా ప్రభుత్వంలో ఆల్రెడీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయిపోయిన బిల్డింగ్లు ఉన్నాయి అధ్యక్ష ఆ అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ కూడా క్యాన్సిల్ చేసేసారు అధ్యక్ష అంటే కాపులు బాగుపడడం కూడా ఇష్టం లేదు అధ్యక్ష వరకు ఉండండి నేను చెప్తున్నా తర్వాత మీరు మాట్లాడండి అదే విషయంగా అధ్యక్ష మరి ఎన్నికల సమయంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు అధ్యక్ష మేము కాపులకు పీట వేస్తాం కాపులకు పీట వేస్తామన్నారు ఒక్క కాపు నేస్తం తప్ప చేసింది ఏమీ లేదు అధ్యక్ష ప్రజలందరికీ తెలుసు అధ్యక్ష ఈ విషయం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం మీరు మాట్లాడతారా నేను కూర్చోలే మీరు ఇప్పుడు చెప్పారు కదా మరి ఎందుకు అధ్యక్ష నిజాలు చెప్తే తట్టుకోరు నిజాలు చెప్తే ఏదో మాట్లాడతారు అదే విధంగా అధ్యక్షం ప్రతి మరి మా సోదరులు ఇందాకే అడిగారు అధ్యక్ష మహిళలకు ఎంపవర్మెంట్ కోసం మీ ప్రభుత్వం ఏమైనా చేస్తూ ఉందా అని అడిగారు అధ్యక్ష గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలోనే కాదు అధ్యక్ష ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ స్థాపించిన రోజులే మహిళా ఎంపవర్మెంట్ అనేది మహిళా పక్షపాత అనే విషయం మీకు అందరికీ తెలుసు మహిళలంతా ఈరోజు ఇన్ని రంగాల్లోనూ ఉన్నారంటే ఆ గణిత అన్న నందమూరి తారక రామారావు గారిది పద్నాలుగు పంతొమ్మిదిలోనే మేము గ్రూప్స్ పెట్టాం మహిళలకి ఎంపవర్మెంట్ కోసం వాళ్ళకి సపరేట్గా నిధులు కేటాయించాం ఆ రోజే షన్ల ద్వారా కావచ్చు గ్రూప్ ధర గాత్రా గ్రూపుల ద్వారా కావచ్చు అనేక విధాల సంక్షేమ పథకాలు కూడా మేము అందజేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష ఒక్క చిన్న విషయం అధ్యక్ష మరి రంగుల రెడ్డి గారికి రంగులు మార్చుకోవడం తెలుసు ఏం అధ్యక్ష పేర్లు మార్చుకోవడం తెలుసు ఆ కాపు భవన్లు మూడు భవన్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయిపోయిన అధ్యక్ష అయిపోయింది అధ్యక్ష మరి రంగు రెడ్డి రంగులు మార్చుకోవడము పేర్లు మార్చుకోవడము అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వం కూడా మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష అంతేకాదు అధ్యక్ష మరి బ్రాహ్మణ కార్పొరేషన్ లో ఉన్న మాట్లాడుతున్నాను కదా మాట్లాడిన తర్వాత మాట్లాడండి నేను కూర్చుంటే మాట్లాడండి ఏం చేశారో చెప్పండి అధ్యక్ష మరి ఇంకా బ్రాహ్మణ కార్పొరేషన్ కార్పొరేషన్ రెండు వేల పదహైదు పదహారు లోనే ముఖ్యమంత్రి నాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు అధ్యక్ష అధ్యక్ష మాట్లాడతారా నేను కూర్చుంటా మాట్లాడమానండి మీరు మాట్లాడండి మరి ఏంటి వినాలి కదా అధ్యక్ష వీళ్ళ ప్రవర్తన ఎలా ఉంది అధ్యక్ష అధ్యక్ష ఏదైనా నిజాలు చెప్తే ఇలా మాట్లాడతారు నిజాలు చెప్పితే ఇలా మాట్లాడతారు అధ్యక్ష అంటే చర్చకు రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష మేము చర్చకు రావడానికి సిద్ధంగా మేడం మేడం మీరు మాట్లాడండి ఏం మాట్లాడుతున్నా చెప్పండి చెప్ప <Ortizarias> <sketches of course> అధ్యక్ష మేము బ్రాహ్మణులకు గౌరవించిన ప్రభుత్వం మా ఎన్డిఏ ప్రభుత్వం గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాం ఎందుకంటే రెండు వేల పదహైదు పదహారులో చేశాం ఒక లక్ష నలభై ఒక్క వేల రెండు వందల ఇరవై మందికి బ్రాహ్మణులకు రెండు వందల అరవై రెండు వందల పదహారు కోట్ల నిధులు కూడా కేటాయించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష అదేవిధంగా మేము అనేక సంక్షేమ పథకాలు కూడా ఇవ్వబోతున్నాం గతంలో ఇచ్చాం మళ్ళీ కూడా ఇవ్వబోతున్నాం అన్న విషయాలు కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష భారతీయ విద్యా పథకం ఒకటో తరగతి నుంచి పీజీ చదువుకునే విదేశీ పిల్లలకు ఆర్థిక సహాయం మరి అదేవిధంగా గరుడ పథకం కళ్యాణ వస్తు పథకం వేదవ్యాస పథకం గాయత్రి పథకం వశిష్ట పథకం ద్రాణాచారి పథకం చాణిక్య పథకం అధ్యక్ష ఇది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరాల్లో మధ్య బ్రాహ్మణ కార్పొరేషన్కు తెలిపిన ఏ పథకం కూడా అమలు పరచలేదు అధ్యక్ష బ్రాహ్మణులకు కూడా ఏ పథకం కూడా అమలు పరచలేదు అన్న దృష్టికి తెలియజేస్తున్నాం అధ్యక్ష ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష అది టోటల్ బడ్జెట్ రెండు వందల పద్నాలుగు ఎకనామిక్ సపోర్ట్ కి అంటే స్వయం ఉపాధి పథకం ఇది లేకపోవడం వల్ల ఒక పక్క బడుగు బడిగిన వర్గాల పిల్లలు కావచ్చు మరి కాపు కావచ్చు మైనారిటీ కావొచ్చు బీసీలు కావచ్చు ఈ సెల్ఫ్ ఎంప్లాయ్‌మెంట్ గ్రూప్స్ లేకపోవడం వల్ల స్వయం ఉపాధి లేకపోవడం వల్ల అందరూ ఎలా తయారయ్యారంటే వీళ్ళు బటన్ొక్కే విధానాన్ని చూసి గంజాయికి అధ్యక్ష మండి ప్లీజ్ ప్లీజ్ గంజాయికి మండి ప్లీజ్ ప్లీజ్ కానిలేదా అధ్యక్షా కానిలేదా అధ్యక్షా మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు చెప్తున్నారు <Sọ> <conclusions> <a> కార్పొరేషన్ ఏర్పాటు చేశారు నేను చెప్తా అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు బడ్జెట్ లో ఇప్పుడు బడ్జెట్ లో అధ్యక్ష ఇప్పుడు బడ్జెట్ లో మేము లకు టోటల్ టోటల్ అమౌంట్ సార్ అమ్మ ఉండండి వాళ్ళు వాళ్ళకి మన ఆన్సర్ జీర్ణించుకోలేక ఇలా అరుస్తున్నారు నిజాలు చెప్తున్నాను అరుస్తున్నారు అధ్యక్ష అధ్యక్ష మేము కమ్మ సమాధి కమ్మ కార్పొరేషన్ అధ్యక్ష కమ్మ కార్పొరేషన్ కి అమ్మ టోటల్ గా వచ్చి చెప్పండి ఒకళ్ళు చెప్పండి అదే ఒక్కరు చెప్పండి అరే మీరు సీట్లో కూర్చొని చెప్పండి ఒకళ్ళు చెప్పండి మీరు సీట్లోకి వెళ్ళి ఒకళ్ళు చెప్పండి మేడం ఒక్క వన్ మినిట్ వన్ మినిట్ మీరు ఎవరు మాట్లాడండి ఒక్కరు ఎప్పుడు ఎల్ఓపి గారు అపరేట్ గారు అపరేట్ గారు మీరు మాట్లాడండి సీట్లోకి వెళ్ళి మాట్లాడండి మీరు సీట్లోకి వెళ్ళి మాట్లాడండి నా నా సీట్లోకి వెళ్ళి మాట్లాడండి మీరు సీట్లోకి వెళ్ళి మాట్లాడండి మీరు సీట్లోకి వెళ్ళి మాట్లాడండి మీరు మేడం వన్ మినిట్ వన్ మినిట్ హలో తిరుమూర్తులు గారు ఒకరు మాట్లాడండి ఒకరు మాట్లాడండి కూర్చోండి అందరూ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి అందరూ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ఒక్కరు మాట్లాడుతున్నారు కదా ఒకరు మాట్లాడుతున్నారు మాట్లాడండి త్రిమూర్తి గారు మాట్లాడండి అధ్యక్ష ఈరోజు మంత్రిగా మరి వారి సమాధానం అడిగినప్పుడు అరే అరే మీరు మీరు మాట్లాడిన దాని మీద ఏదో అభ్యంతరం చెప్తున్నారు మీరు మాట్లాడిన దాని మీద అభ్యంతరం చెప్తున్నారు కూర్చోండి చెప్పండి మంత్రి గారు మాట్లాడేటప్పుడు ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే వేసినటువంటి డబ్బులు ప్రతి వాళ్ళు కూడా దుర్మార్గంగా అట్ల అలవాటు పడి ఆ డబ్బులకు అలవాటు పడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరి మళ్ళీ అందరూ కూడా గంజాయికి అలవాటు పడ్డారని చెప్పేసి మాట్లాడేటువంటి విధానాన్ని తీవ్రంగా మేముస్తున్నాం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరు మందులందరూ కూడా ఆవిడ క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది రెండోది కూర్చోండి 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 ఓకే కూర్చోండి నేను మాట్లాడతాను కూర్చోండి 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 మీరు కూర్చోండి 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 మంత్రి గారు మంత్రి గారు మీరు మీ మీ కూర్చోండి కూర్చోండి మీ మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు మీరు మాట్లాడినటువంటి మాటల్లో జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కినప్పుడు ఆ డబ్బులతో మహిళలు కానీ కానీ గంజాయికి అలవాటు పడ్డారనేటటువంటి ఒక మాట అయితే ఎదురుతుందో అది మీరు ఉత్సాహించుకోండి అది రికార్డు నుంచి తొలగించండి అది రికార్డు నుంచి తొలగించండి ఆ డబ్బులతో మేడం వినండి వినండి మంత్రి గారు వినండి వినండి వినమ్మా వినమ్మా మంత్రి గారు మీరు ఉన్నాయి ప్లీజ్ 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 మైకో మార్ట్ మైకో మైక్రో మైకో అండి మీరు మైకో మార్ట్ అండి మైకో పట్ల కూర్చోండి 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 ప్లీజ్ కూర్చోండి మేడం కూర్చోండి నేను మాట్లాడతా కూర్చోండి మాట్లాడ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి కూర్చోండి అందరూ కూర్చోండి అందరూ కూర్చోండి ఎల్లోబి గారు కూర్చోబట్టండి నేను మాట్లాడదాం కూర్చోబెట్టండి మాట్లాడదాం కూర్చోబెట్టి కూర్చోండి మీరు కూడా కూర్చోండి ఎందుక పైకితా ఎందుక ఏం పార్టీ పైకి ఎక్కుతాం ఎందు నుంచి మాట్లాడు కేంద నుంచి మాట్లాడవా ఎందు నుంచి మాట్లాడు நே வினாண்ட வினா வினாண்டி வினண்டய்யா வினண்டே வினாண்டே இப்போ அரே உண்டா மாட்ட கூட்டோம் వినండి வினாடி నేను மாட்டாடி వినండి నేను మాట్లాడింది వినండి వినండి కూర్చోండి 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 చంద్రశేఖర్ కూర్చోండి అదే నా మాట వినండి వినండి దయచేసి కూర్చోండి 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 అందరూ కూర్చోండి కూర్చోండి రెండు వర్గాలు కూర్చోవాలి రెండు వర్గాలు కూర్చోవాలి అందరూ తొమ్మిది తొమ్మిది సీట్లో కూర్చోవాలి the house is again for five minutes